Hello viewers, welcome to Ayesha's Pathophysiology channel. ఈ వీడియోలో అంజీర్ తినడం వల్ల కలిగే లాభాలను చూద్దాము. అంజీర్లో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది మనం తిన్న ఆహారాన్ని సులువుగా జీర్ణం చేసేందుకు ఉపయోగపడుతుంది. అంజీర్ తినడం వల్ల గ్యాస్, అసిడిటీ వంటి జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. రక్తహీనత ఉన్నవారు రోజు రెండు అంజీర్లను భోజనానికి ముందు తింటే హిమోగ్లోబిన్ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి విష జ్వరాల బారిన పడి ప్లేట్లెట్స్ తగ్గిన వారికి అంజీర్లను తినిపిస్తే ప్లేట్లెట్ కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది. అంజీర్లో మెగ్నీషియం, మ్యాంగనీస్, జింక్ సమృద్ధిగా ఉంటాయి. అంజీర్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. వీటిని తినడం వల్ల ఎముకలు దృఢంగా అవుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.